Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యము జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును. యెషయా గ్రంథము 29వ అధ్యాయం 14వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున మనతో మాట్లాడుచున్నాడు. నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యమును జరిగింతును అని. ప్రియులారా, దేవుడు మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యాన్ని జరిగిస్తానంటున్నాడు. అంటే ఆల్రెడీ ఒకసారి ఆశ్చర్య కార్యాన్ని చేశాడండి దేవుడు. అదేమిటంటే పాపం నుండి రక్షించాడు, మరణం నుండి కాపాడినాడు, దాసత్వం నుండి, సాతాను కబంధ హస్తాల నుండి మనల్ని విడిపించినాడు. ప్రియులారా, ఈనాడు అనేక మంది అనేకమైన కార్యాలను చేయగలుగుతారు. వారికి ఎంతో జ్ఞానం ఉంటుంది, తెలివి ఉంది, కండబలం ఉంది. చాలా మంది చాలా తెలివితో బలంగా ఉంటూ ఉంటారు. అయితే ఒక్క కార్యాన్ని మాత్రం ఏ మనుషుడు, ఏ దేవతలు చెయ్యలేరండి. ఆ కార్యం ఏమిటంటే పాపాన్ని తీసివేయడం, పాపాన్ని కడిగి వేయడం. కేవలం యేసు ప్రభు మాత్రమే పాపాన్ని తీసివేస్తాడు. ఎందుకంటే ఆయన పాపం లేని పరిశుద్ధుడు, కన్యక గర్భాన జన్మించాడు. ఈనాడు మానవాళి కొరకు రక్తాన్ని కార్చి ఆ రక్తంతో మన ప్రతి పాపాన్ని కడిగి వేసే అర్హత యేసు ప్రభుకు మాత్రమే ఉందండి. ప్రియులారా, చరిత్ర చెబుతుంది, పరిశుద్ధిని రక్తం కారిస్తేనే సర్వ మానవాళి పాపం క్షమించబడుతుందని. ఆ పరిశుద్ధుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఈ త్యాగాన్ని మనం గుర్తించాలండి. ఈ అద్భుత కార్యాన్ని బట్టి ప్రతి దినము దేవునిని మనం స్తుతించాలి. ఆయన దృష్టికి కృతజ్ఞత కలిగి బ్రతకాలి. కానీ ఈనాడు మనం ప్రతి దానికి దేవునిపై సనుగుతున్నాము, ఆయన్ను ప్రశ్నిస్తున్నాము. దేవుడు నాకేం చేశాడు? దేవుడు నాకు ఉద్యోగం ఇవ్వలేదు, ఆరోగ్యం ఇవ్వలేదు, నా అక్కరలు కొరతలు తీర్చలేదు, నేను అడిగేవి ఏ ఒక్కటి నాకు ఇవ్వలేదు అని మనం ప్రతిరోజు మన హృదయంలో దేవునిని దూషిస్తూ ఉంటాము. ప్రియులారా, ఇది నిజమైన విశ్వాసి లక్షణం కాదండి. దేవుడు మన ప్రార్థనలను ఆలకిస్తాడన్న నమ్మకంతో మనం ఉండాలి. యథార్థంగా ప్రార్థన చెయ్యాలి. విరిగి నలిగిన మనసుతో మొరపెట్టాలండి. అప్పుడే మన జీవితంలో దేవుని యొక్క గొప్ప కార్యములు జరుగుతాయి. ప్రియ విశ్వాసి, పై వచనంలో దేవుడంటున్నాడు, ఈ ప్రజలు వారి పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారని. అవును ప్రియ విశ్వాసి, ఈనాడు మన హృదయంలో దేవుని కార్యాలకు, ప్రార్థనకు, వాక్యానికి చోటు ఇవ్వడానికి బదులుగా వ్యర్థమైన వాటిని, పనికి రాని వాటిని మన హృదయం నిండా నింపుకుంటున్నాము. కాబట్టే దేవుని ఎదుట మన హృదయం సరైనదిగా లేదండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించండి. మన పాపాల కొరకు తన రక్తాన్నంతా కార్చి మరణించిన దేవునికి, తన సర్వస్వాన్ని మన కొరకై కోల్పోయిన తండ్రికి మన ఎడల ఆశ్చర్య కార్యాలు జరిగించడం గొప్ప పనండి. అంత గొప్ప త్యాగం మన కొరకు చేసిన దేవుడు తన ఆశ్చర్య కార్యాలను మన ఎడల జరిగించలేడా? జరిగిస్తాడు. ఎప్పుడంటే దేవునిని పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో అంగీకరించినప్పుడు, ఆయన దృష్టికి యథార్థంగా జీవించినప్పుడు మాత్రమే. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఫరో దాసత్వం నుండి, కఠినమైన శిక్ష నుండి, కొరడా దెబ్బల నుండి, ఇనుప కొలిమి నుండి దేవుడు రక్షించి ఐగుప్తు నుండి బయటకు తీసుకువచ్చి వారందరినీ, కొన్ని వేల మందిగా ఉన్న ఇశ్రాయేలీలందరినీ తన కనుపాప వలె కాపాడినాడు దేవుడు. వారి అక్కరలు తీర్చినాడు, వారిని పోషించినాడు. అరణ్య మార్గం గుండా వారికి తోడయుండి వారిని క్షేమంగా నడిపించినాడు. ప్రియులారా, ఇశ్రాయేలీలు వారి కాళ్లకు వేసుకున్న చెప్పులు పాతగిలిపోలేదు. ఎంతగా దేవుడు వారి విషయమై శ్రద్ధ చూపాడో కదాండి. అయినప్పటికీ ఆ ప్రజలు దేవునిపై సనుగుతూ వచ్చారు, కునిగినారు. వారి విషయమై దేవుడెంతో దుఃఖించాడండి. ప్రియ విశ్వాసి, ఈనాడు మనం కూడా మన పితరులైన ఇశ్రాయేలీల వలె ప్రవర్తించడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టే మన ఎడల ఎంతో శ్రద్ధ చూపుతున్నాడు. మనం అడిగినవి, మనకు కావలసినవి ప్రతిదీ ఇవ్వాలని ఆ దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. మన తోటి వారు, ఇరుగు పొరుగు వారు, అన్యజనులందరూ ఆశ్చర్యపోయేలా తన బిడ్డలమైన మన ఎడల ఒక ఆశ్చర్య కార్యాన్ని బహు ఆశ్చర్యకరంగా జరిగిస్తానంటున్నాడు. మరి ఈనాడు ఈ దేవుని ఆశ్చర్య కార్యం మన జీవితంలో జరగాలంటే దేవునికి విధేయులంగా జీవించాలి. నిత్యము ఆయనను స్తుతించాలి. మన హృదయంలో పాపాన్ని లక్ష్యం చెయ్యకుండా విశ్వాసంతో, యథార్థతతో, తగ్గింపు హృదయంతో దేవునికి ప్రార్థించాలి. ఈ విధంగా నువ్వు నేను చేస్తే మనకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని ఇస్తాడు దేవుడు, శ్రేష్టమైన సంతానాన్ని ఇస్తాడు, మన చదువులలో గొప్ప జ్ఞానాన్ని ఇస్తాడు, తెలివిని దయచేస్తాడు, మన పిల్లల భవిష్యత్తును ఆశీర్వదిస్తాడు, మన శ్రమలను సమస్యలను జయించే శక్తినిస్తాడు. భౌతికంగా ఆత్మీయంగా నిన్ను, నీ కుటుంబాన్ని, మనందరినీ ఆయన బలపరుచుతాడు. అనేకులకు అప్పిచ్చే స్థాయికి మనల్ని నిలబెడతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి ఇష్టమైనట్లు జీవించుదాము. మన హృదయంలో ఉన్న పాపాన్నంతటినీ విడిచిపెడదాము. ఆయన రక్తం ద్వారా మనల్ని మనం పవిత్రపరచుకుందామండి. ఇలా నువ్వు చేసినట్లయితే ఈ రోజే ప్రార్థించు, దేవా, నా జీవితంలో ఒక ఆశ్చర్య కార్యాన్ని జరిగించు, నా పిల్లల విషయమై అద్భుతాన్ని చెయ్యి, నా ఉద్యోగంలో, నా వ్యాపారంలో, నా ఆరోగ్యపరంగా ఒక అద్భుతాన్ని చెయ్యి తండ్రి అని నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుత కార్యాన్ని జరిగించుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు మన పాపాన్ని క్షమించడమే, మనల్ని పాపం నుండి నిత్య నరకం నుండి రక్షించడమే గొప్ప అద్భుత కార్యమండి. ఇంత అద్భుతం చేసిన దేవునికి నిత్యము మన అక్కరలు కొరతలు తీర్చడం ఒక పెద్ద పనా చెప్పండి? కాదండి. ఆయన ఏదైనా మన జీవితంలో చేయగల సమర్థుడు. కాబట్టి నిత్యము మనం ప్రార్థనలో కనిపెట్టుకొని ఉండే వారిమిగా ఉండాలి. దేవునికే మొరపెట్టాలి, ఆయననే అడగాలి, ఆయన యందే విశ్వాసముంచి జీవించాలి. ఇశ్రాయేలీల ప్రజల వలె చేసిన మేలును మర్చిపోవద్దండి. నిత్యము మనం కృతజ్ఞత హృదయం కలిగి దేవుణ్ణి గనపరిచే వారిమిగా ఉన్నట్లయితే దేవాది దేవుడు మనల్ని బట్టి ఎంతగానో సంతోషిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, మా పట్ల ఆశ్చర్య కార్యాలను జరిగించాలని, మమ్మను అద్భుతంగా దీవించాలని, మా విషయంలో మేలులు జరిగించాలని కోరిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. అనాదికాల సంకల్పం చొప్పున అయ్యా మీ చిత్త ప్రకారం మమ్మను ఏర్పాటు చేసుకున్నారు, పాపం నుండి రక్షించినారు, నీతిమంతుల గుంపులో చేర్చినారు, మిమ్మును సేవించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించండి దేవా. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతలు నుంచండి. ఈ దినమున నీ బిడ్డలకు కావలసిన క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని, ఆహారాన్ని అనుగ్రహించండి దేవా. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి తండ్రి. బిడ్డలు చేసే పనులలో, ప్రయత్నాలలో సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డలు అప్పు బాధల నుంచి రక్షణ విడుదల పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్కూల్స్ కు వెళ్తున్న ఆడబిడ్డల చుట్టూ, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి. మగ బిడ్డల్ని మీరు కాపాడండి అయ్యా.
కార్పొరేట్ కాలేజీలో చదువుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ఎందరైతే దేవా సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి. చక్కటి శ్రేష్టమైన గృహాన్ని వారికి దయచేయండి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూతగాదాలు, వివాదాలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. సంఘాలను వర్ధిల్ల చేయండి దేవా. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డల్ని మీరు కాచి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, మీ దిగులు, మీ సమస్య ఎలాంటిదో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. ప్రియులారా, ఎందరైతే పడకలపై లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి వారికి ఈ వాగ్దానం వినిపించండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా బలపరచబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయ్యించి నడిపించును కాక. God bless you.